నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE మరియు ఇతర Gulf దేశాలలో ఉన్న భారతీయులందరికీ ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. వివరాలేకి వెళితే ఈద్ ఆల్ ఆదా సందర్భంగా 1138 మంది ఖైదీలను విడుదల చేయాలని చెప్పి UAE అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan గారు గురువారం ఆదేశించారు. వివిధ రకాల నేరాలకు శిక్ష పడిన ఖైదీలకు విధించిన అన్ని జరిమానాలను కవర్ చేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. Sheikh Mohammed bin Zayed Eid al Adha వంటి సందర్భాలలో ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదిస్తారు. రంజాన్ పండుగ వచ్చినప్పుడు కానీ, UAE జాతీయ దినోత్సవం వచ్చినప్పుడు కానీ, అలాగే ఇలా బక్రీదు పండుగ కానీ, యుఏఈలో ఏవైనా ముఖ్యమైన పండుగలు కానీ లేకపోతే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు UAE అధ్యక్షుడైన షేక్ జాయద్ గారు మనం చూసుకుంటే ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ప్రవర్తన మారి వాళ్ళ యొక్క కుటుంబంతో సమాజంతో కలిసి మళ్లీ వారు కొత్త జీవితాన్ని ప్రారంభించాలని చెప్పి ఆయన తెలిపారు. అలాగే యుఏఈలో ఈ యొక్క బక్రీద్ పండుగ సందర్భంగా 1138 మందిని విడుదల చేస్తూ ఉన్నట్లు, విడుదల చేయాలని చెప్పి ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. విడుదల చేసే వారిలో UAE పౌరులు మరియు వివిధ దేశాలకు చెందిన ప్రవాసులు కూడా ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.